హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతోత్తములారా, మీ అందరికీ కూడా ప్రణామాలు. చిత్ర విచిత్రమైనటువంటి ఈ సంసారంలో మనమంతా కూడా పరమాత్మ సంకల్పం చేత ఇక్కడ ఉంటూ ఉన్నాం. ఈ సందర్భంగా జన్మాంతరంలో జరిగినటువంటి సుకృత దుష్కృతాలు మన్ని వెంటాడుతూ ఉంటాయి. దీనికి ఇది కారణమని ఎవరూ చెప్పలేరు. అటువంటి పరిస్థితుల్లో మనకు వచ్చేటువంటి కష్ట నష్టాల్ని విచారించి మన పెద్దలు పూర్వాచార్యులు మన కోసం ఎంతో ఎంతో దయతో కొన్ని సులభమైనటువంటి ఉపాయాలు చెప్పారు. ముఖ్యంగా సంతానవంతులు కానిదే మోక్షప్రదం లేదని అంటారు కదా, అపుత్రస్య గతిర్నాస్తి అని. వంశాన్ని నిలబెట్టడం కోసం, మర్యాదలు పాటించడం కోసం తప్పకుండా ప్రతి మానవుడు గృహస్థై సంతానాన్ని కనాలి. ఆ సంతానం కొందరికి ఆలస్యమవుతుంది, కొందరికి చాలా ఇబ్బందికరమవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులలో ఎలాగా, ఏమి చెయ్యాలి అనే దాన్ని మనస్సులో ఉంచుకొని మన పెద్దలు ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. అది పెద్దల ద్వారా మాత్రమే తెలుస్తుంది. మనకున్న ఈ సంతానం కలగకపోవడానికి, ఆలస్యమవడానికి కారణానికి తొలగించుకోవడానికి శ్రీమద్ రామాయణంలోని వాల్మీకి మహర్షి అనుగ్రహించిన బాలకాండలో 15, 16 సర్గలు. అవి దశరథ మహారాజు ఆయనకు కూడా సంతానం కలుగలేదని పెద్దలను ప్రార్థించి ఋష్యశృంగ మహాముని ఆధ్వర్యంలో పుత్రకామేష్టిని జరిపారట. పుత్రకామేష్టి యాగం పూర్తయిన తరువాత యజ్ఞకుండంలోంచి అగ్ని భగవానుడు పాయసాన్ని తీసుకుని వచ్చి ఇచ్చారు. ఆ పాయసాన్ని తన ముగ్గురు రాణులైన కౌసల్య, సుమిత్ర, కైకేయీ దేవులకు ఇవ్వడం ద్వారా చక్కనైనటువంటి ఫలితాలు కలిగాయి. భగవద్ అనుగ్రహంతో వారు గర్భవతులై సాక్షాత్తు శ్రీమన్నారాయణ్ణి వారి అంశలతో కూడినటువంటి శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులను తమ సంతానంగా పొందారు. ఇది ఈ రెండు సర్గల్లో ఉన్న విశేషం. ఈ రెండు సర్గల్ని గనక ప్రతినిత్యం 20 రోజులు ప్రాతకాలంలో చక్కగా మనం స్నానం చేసి నుదుటన తిలకం, అదే మీ సంప్రదాయంకి తగినట్లుగా బొట్టు పెట్టుకొని పవిత్రంగా స్వామి సన్నిధిలో కూర్చోవాలి. పూజా మందిరంలో ముఖ్యంగా సీతారాముల వారి యొక్క విగ్రహం లేదా పటం, పట్టాభిషేకంతో ఉన్న పటమైనా ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ పటానికి తులసిమాల సమర్పించాలి. ఆ తర్వాత 2 తీర్థపాత్రలు తీర్థం పోసి దానిలో తులసి వేసుకోవాలి. ఉద్ధరణి పెట్టుకొని పూజా ద్రవ్యాలు దగ్గర పెట్టుకొని అక్కడే ఉన్నటువంటి మీరు అక్షింతల్ని చేతిలో తీసుకోవాలి. దీపారాధన చేసి ఉంటారు కదా, ఇప్పుడు కళ్ళు మూసుకుని ఈ నేను చదివేటువంటి ఈ శ్లోకాలను మీరు వింటే చాలు. అక్షింతలు పువ్వులు పట్టుకొని చదివిన తరువాత వాటిని స్వామి పాదాల్లో సమర్పించడమే ఇందులో ముఖ్యంగా చేయవలసిన పని. ప్రత్యేకించి మీరు ఈ శ్లోకాలు చదవని అవసరం లేదు, వినాలి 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 అని ఒక్కసారి కళ్ళు మూసుకోండి. దీపారాధన చేశారు కదా, చక్కగా పద్మాసనంలో కూర్చోండి. కింద కూర్చోలేని వాళ్ళు పైన కూర్చోండి. ఒకవేళ స్వయంగా అంటే పిల్లలు ఎవరికి వివాహం కావాలో వాళ్ళు కూర్చుని చేసుకోవాలి. ఒకవేళ వాళ్లకు కుదరకపోయినా వారి తల్లిదండ్రులైనా సరే కూర్చుని ఇది చేసుకోవచ్చు. ముందుగా ఒక్కసారి మీ దగ్గర ఉన్నటువంటి చెంబులో నీళ్లు తీసుకుని వాటిని ఆచమనం అంటారు. 3 సార్లు తాగండి. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం శ్రీ గోవిందాయ నమః. చేయగడుకోండి. ఇప్పుడు ఆ పుష్పాలు, కొద్దిగా తులసి, అక్షింతలు చేత్తో పట్టుకొని అర్ధనిమీలిత నేత్రంతో కూర్చుని చదువుతూ ఉన్నవి వినండి చాలు. హరి ఓం శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీరంగాది ఉత్తర ప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యదేశే స్వగృహే లేదా వసతి గృహే భగవత్ భాగవత ఆచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శ్రీ కురోధినామ సంవత్సరే అయనే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ శుభతిథౌ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య హనుమత్ సమేతస్య శ్రీ సీతాలక్ష్మణభరతశత్రుఘ్న స్వామినః సన్నిధౌ మమ మీ పేరు అనుకోండి, గోత్రస్య మీ గోత్రం అనుకోండి, శీఘ్రమేవ సత్సంతాన సౌభాగ్య ఫలావాప్త్యర్థం సకలదోష పరిహారార్థం గర్భదోష నివారణార్థం సకల గ్రహ అనుగ్రహ సిద్ధ్యర్థం పుణ్య ఫల అవాప్త్యర్థం ఆచార్య శ్రీహస్తేన యథాశక్తి శ్రీమద్రామాయణే సంహితోక్త ప్రకారేణ బాలకాండే దశరథకృత పుత్రకామేష్టి సర్గద్వయం 15 షోడశాత్మకం పారాయణం కరిష్యే. హరి ఓం. శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్య న కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంగ్రిగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరశ్చ మహదాత్మయ భట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. పితామహస్యాపి పితామహాయ ప్రాచేతసాదేశఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తాత్. ఓం అస్మద్గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. ఓం అస్మత్ సర్వగురుభ్యో నమః. యస్య ద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరశతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేదః ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మనా.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వః శరైనం జహి రావణిం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగవం. మీరు కూడా నేను అంటున్నట్లుగా ప్రయత్నించండి. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగవం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. అలాగే కళ్ళు మూసుకొని ఇప్పుడు చెప్పేటువంటిది బాలకాండలో 15వ సర్గ చదువుతున్నాను. 16 ఈ రెండు సర్గలు చదివిన తర్వాతనే కళ్ళు తెరిచి స్వామివారి పాదాల్లో మీ చేతిలో ఉన్న తులసి అవి సమర్పించాలి. నేను చెప్తానప్పుడు. హరి ఓం. మేధావీతు తతో ధ్యాత్వా సకించిదిదముత్తరం లబ్ధసంన్యస్తతస్తం తు వేదజ్ఞో నృపమబ్రవీత్. మేధావీతు తతో ధ్యాత్వా సకించిదిదముత్తరం లబ్ధసంన్యస్తతస్తం తు వేదజ్ఞో నృపమబ్రవీత్. ఇష్టిం తేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వశిరసి ప్రోక్తైః మంత్రైః సిద్ధాం విధానతః. తత ప్రాక్రమదిష్టిం తాం పుత్రీయాం పుత్రకారణాత్ జుహావచాగ్నౌ తేజస్వి మంత్రదృష్టేన కర్మణా. తతో దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః భాగప్రతిగ్రహార్థం వై సమవేతా యథావిధి. తాః సమేత్య యథాన్యాయం తస్మిన్ సదసి దేవతాః అబ్రువన్ లోకకర్తారం బ్రహ్మాణం వచనం మహతే. భగవన్ త్వత్ప్రసాదేన రావణో నామ రాక్షసః సర్వాన్నో బాధతే వీర్యాత్ శాసితుం తం న శక్నుమః. త్వయా తస్మై వరో దత్తః ప్రీతేన భగవన్ పురా మానయంతశ్చ తం నిత్యం సర్వం తస్య క్షమామహే. ఉద్వేజయతి లోకాన్ త్రీన్ ఉచ్ఛ్రితాన్ ద్వేష్టి దుర్మతిః శక్రం త్రిదశ రాజానం ప్రదర్శయితుమిచ్చతి. ఋషీన్ యక్షాన్ సగంధర్వాన్ అసురాన్ బ్రాహ్మణాన్ తథా అతిక్రామతి దుర్దర్శో వరదానేన మోహితః. నైనం సూర్యః ప్రతపతి పార్శ్వే వాతి నమారుతః చలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి న కంపతే.
తన్మహన్నో భయం తస్మాత్ రాక్షసాతి ఘోరదర్శనాత్ వధార్థం తస్య భగవన్ ఉపాయం కర్తుమర్హసి. ఏవముక్తః సురైః సర్వైః చింతయిత్వా తతో బ్రవీత్ హంతాయం విదితస్తస్య వధోపాయో దురాత్మనః. తేన గంధర్వయక్షాణాం దేవదానవరక్షసాం అవధ్యోస్మీతి వాగుక్తా తథేత్యుక్తం చ తన్మయా. నాకీర్తయద్ అవజ్ఞానాత్ తద్రక్షో మానుషాన్ ప్రతి తస్మాన్ స మానుషాద్ వధ్యో మృత్యుర్నాన్యోస్య విద్యతే. ఏతత్ శ్రుత్వా ప్రియం వాక్యం బ్రహ్మణా సముదాహృతం సర్వే మహర్షయో దేవాః ప్రహృష్టాస్తే అభవన్ తదా. ఏతస్మిన్నంతరే విష్ణు ఉపయాతో మహాద్యుతిః శంఖచక్రగదాపాణిః పీతవాసా జగత్పతిః బ్రహ్మణా చ సమాగమ్య తత్ర తస్థౌ సమాహితః. తమబ్రువన్ సురాః సర్వే సమభిష్టూయ సన్నతాః. త్వాం నియోక్ష్యామహే విష్ణో లోకానాం హితకామ్యయా రాజ్ఞో దశరథస్య త్వం అయోధ్యాధిపతే ప్రభోః. ధర్మజ్ఞస్య వదాన్యస్య మహర్షి సమతేజసః తస్య భార్యాసు తిసృషు హ్రీ శ్రీ కీర్త్యుపమాసు చ. విష్ణో పుత్రత్వమాగచ్చ కృత్వాత్మానం చతుర్విధం తత్ర త్వం మానుషో భూత్వా ప్రవృద్ధం లోకకంటకం. అవత్యం దైవతైర్విష్ణో సమరే జహి రావణం. స హి దేవాంశ్చ గంధర్వాన్ సిద్ధాంశ్చ మునిసత్తమాన్ రాక్షసో రావణో మూర్ఖో వీర్యోత్సేకేన బాధతే. ఋషయశ్చ తతస్తేన గంధర్వాప్సరసస్తథా క్రీడంతో నందనవనే క్రూరేణ కిల హింసితా. వదార్థం వయం ఆయాతాః తస్య వై మునిభిః సహ సిద్ధగంధర్వయక్షాశ్చ తతః త్వాం శరణం గతాః. త్వం గతిః పరమా దేవా సర్వేషాం నః పరంతపా వధాయ దేవశత్రూణాం నృణాం లోకే మనః కురు. ఏవముక్తస్తు దేవేశో విష్ణుః త్రిదశ పుంగవః పితామహ పురోగాంస్తాన్ సర్వలోక నమస్కృతః అబ్రవీత్ త్రిదశాన్ సర్వాన్ సమేతాన్ ధర్మ సంహితాన్ భయం చ జత భద్రం వో హితార్థం యుధి రావణం. సపుత్ర పౌత్రం సామాత్యం సమిత్ర జ్ఞాతి బాంధవం హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్షశతాని చ వత్స్యామి మానుషే లోకే పాలయన్ పృథివీమిమాం. ఏవం దత్వా వరం దేవో దేవానాం విష్ణురాత్మవాన్ మానుషే చింతయామాస జన్మభూమిం అథాత్మనః. తతః పద్మపలాశాక్షః కృత్వాత్మానం చతుర్విధం పితరం రోచయామాస తథా దశరథం నృపం. తదా దేవర్షి గంధర్వాః సరుద్రాః సాప్సరోగణాః స్తుతిభిః దివ్యరూపాభిః తుష్టువుః మధుసూదనం. తముద్ధతం రావణముగ్రతేజసం ప్రవృద్ధదర్పం త్రిదశేశ్వరద్విషం విరావణం సాధు తపస్వి కంటకం తపస్వినాం ఉద్ధరతం భయావహం. తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణమగ్రే పౌరుషం స్వలోకమాగచ్చ గతజ్వరశ్చిరం సురేంద్రగుప్తం గతదోషకల్మషం. తమేవ హత్వా సబలం సబాంధవం విరావణం రావణమగ్రపౌరుషం స్వలోకమాగచ్చ గతజ్వరశ్చిరం సురేంద్రగుప్తం గతదోషకల్మషం. చార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే పంచదశ సర్గః. కళ్ళు తెరిచి ఒక్కసారి స్వామివారి యొక్క పాదాల నుండి కిరీటం వరకు అమ్మవారిని, ఆ సీతారామచంద్ర మహాప్రభువుని దర్శించండి. శ్రీ అనండి, శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. ఒక్కసారి నమస్కారం చేసుకుని మళ్ళీ మీ చేతిలో ఉన్న పువ్వులు ఆ అక్షింతలు స్వామి పాదాల్లో పెట్టారు కదా, మళ్ళీ ఇంకొకసారి తీసుకోండి. ఇప్పుడు ఇంకొక సర్గా ఉంది, ఇది చదివితే పూర్తవుతుంది. మళ్ళీ స్వామివారికి తులసి పువ్వులు అక్షింతలు కలిపి మళ్ళీ తీసుకుని కన్నులు మూసుకోండి. అధ షోడశ సర్గ. బాలకాండలో 16వ సర్గ. తతో నారాయణో దేవో నియుక్తః సురసత్తమైః జానన్నపి సురానేవం శ్లక్ష్ణం వచనమబ్రవీత్. ఉపాయః కో వధేతస్య రావణస్య దురాత్మనః యమహం తం సమాస్థాయ నిహన్యాం ఋషికంటకం. తతో నారాయణో దేవో నియుక్తః సురసత్తమైః జానన్నపి సురాన్యేవం శ్లక్ష్ణం వచనమబ్రవీత్. ఉపాయః కో వధేతస్య రావణస్య దురాత్మనః యమహం తం సమాస్థాయ నిహన్యాం ఋషికంటకం. ఏవముక్తా సురా సర్వే ప్రత్యూచుః విష్ణుం అవ్యయం మానుషీం తనుమాస్థాయ రావణం జహి సంయుగే.
సహితేపే తపస్తీవ్రం దీర్ఘకాలం అరిందమా ఏన తుష్టో భవద్ బ్రహ్మా లోకకృల్లోకపూర్వజః సంతుష్ట ప్రదదౌ తస్మై రాక్షసాయ వరం ప్రభుః నానావిధేభ్యో భూతేభ్యో భయం నాన్యత్ర మానుషాత్ అవజ్ఞాతా పురా తేన వరదానే హి మానవాః ఏవం పితామహ తస్మాత్ వరం ప్రాప్య సదర్పితః ఉత్సాదయతి లోకాంత్రేన్ స్త్రియశ్చాప్యపకర్షతి తస్మాత్ తస్య వధో దృష్టో మానుషేభ్యః పరంతప ఇత్యేతద్వచనం శ్రుత్వా సురాణాం విష్ణురాత్మవాన్ పితరం రోచయామాస తథా దశరథం నృపం. సచాప్యపుత్రో నృపతి తస్మిన్ కాలే మహాద్యుతి అయజత్పుత్ర్యామిష్టిం పుత్రేప్సుః అరిసూదనః సకృత్వా నిశ్చయం విష్ణుం ఆమంత్ర్య చ పితామహం అంతర్ధానం గతో దేవైః పూజ్యమానో మహర్షిభిః సకృత్వా నిశ్చయం విష్ణుః ఆమంత్ర్య చ పితామహం అంతర్ధానం గతో దేవైః పూజ్యమానో మహర్షిభిః తతో వై యజమానస్య పావకాతి అతుల ప్రభం ప్రాదుర్భూతం మహద్భూతం మహావీర్యం మహాబలం కృష్ణం రక్తాంబరధరం రక్తాస్యం దుందుభిస్వనం స్నిగ్ధ హర్యక్షతనుజ శ్మశ్రు ప్రవరమూర్ధజం శుభలక్షణ సంపన్న దివ్యాభరణభూషితం శైలశృంగ సముత్సేదం దృప్త శార్దూల విక్రమం దివాకర సమాకారం దీప్తానలశిఖోపమం తప్త జాంబూనదమయీం రాజతాంత పరిచ్ఛదాం దివ్య పాయస సంపూర్ణాం పాత్రీం పత్నీమివ ప్రియాం ప్రగృహ్య విపులాం దోర్భ్యాం స్వయం మాయామయీమివ సమవేక్ష్య అబ్రవీత్ వాక్యం ఇదం దశరథం నృపం ప్రాజాపత్యం నరం విద్ధి మామిహాభ్యాగతం నృప. తతః పరం తదా రాజా ప్రత్యువాచ కృతాంజలిః భగవన్ స్వాగతం తేస్తు కిమహం కరవాణి తే. అథో పునరిదం వాక్యం ప్రాజాపత్యో నరో బ్రవీత్ రాజన్ అర్చయతా దేవాన్ అద్య ప్రాప్తమిదం త్వయా ఇదం తు నృపశార్దూల పాయసం దేవనిర్మితం ప్రజాకరం గృహాణత్వం ధన్యం ఆరోగ్య వర్ధనం. భార్యాణాం అనురూపాణాం అస్నీతేతి ప్రయచ్చ వై తాసు త్వం ప్రాప్స్యసే పుత్రాన్ యదర్థం యజసే నృపా.
తథేతి నృపతి ప్రీతః శిరసా ప్రతిగృహ్యతాం పాత్రీం దేవాన్న సంపూర్ణాం దేవదత్తాం హిరణ్మయీం అభివాద్య చ తద్భూతమద్భుతం ప్రియదర్శనం ముదా పరమయా యుక్తః చకారాభిప్రదక్షిణం. తతో దశరథ ప్రాప్య పాయసం దేవనిర్మితం బభూవ పరమప్రీతః ప్రాప్య విత్తం ఇవాధనః. తతస్తదద్భుత ప్రఖ్యం భూతం పరమభాస్వరం సంవర్తయిత్వా తత్కర్మ తత్రైవాంతరధీయత. హర్షరశ్మిభిరుద్యోతం తస్యాంతఃపురమాబభౌ శారదా శ్యాంభిరామస్య శారదస్యాభిరామస్య చంద్రస్యేవ నభోంశుభిః సోంతఃపురం ప్రవిశ్యైవ కౌసల్యాం ఇదమబ్రవీత్ పాయసం ప్రతిగృహ్ణీష్వ పుత్రీయం త్విదం ఆత్మనః. కౌసల్యాయై నరపతిః పాయసార్థం దదౌ తదా అర్ధాదర్థం దదౌ చాపి సుమిత్రాయై నరాధిపః. కైకేయ్యై చ అవశిష్టార్థం దదౌ పుత్రార్థకారణాత్ ప్రదదౌ చావశిష్టార్థం పాయసస్యామృతోపమం. అనుచించ సుమిత్రాయై పునరేవ మహీపతిః ఏవం తాసాం దదౌ రాజా భార్యాణాం పాయసం పృథక్. తాస్త్వేతత్పాయసం ప్రాప్య నరేంద్రస్యోత్తమా స్త్రియః సమ్మానం మేనిరే సర్వా ప్రహర్షోదిత చేతసః. తతస్తు తా ప్రాస్య తదుత్తమ స్త్రియో మహీపతే ఉత్తమ పాయసం పృథకీ హుతాశనాదిత్య సమాన తేజస చిరేణ గర్భాన్ ప్రతిపేదిరే తదా. తతస్తు రాజా ప్రసమీక్షతా స్త్రియా ప్రరూఢగర్భా ప్రతిలప్తమానసః బభూవ హృష్టః త్రిదివే యథా హరిః సురేంద్ర సిద్ధర్షి గణాభిపూజితః. తతస్తు రాజా ప్రసమీక్షతా స్త్రియః ప్రరూఢగర్భాః ప్రతిలప్తమానసః బభూవ హృష్టః త్రిదివే యథా హరిః సురేంద్ర సిద్ధర్షి గణాభిపూజితః. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే బాలకాండే షోడశః సర్గః సమాప్తః. పుత్రత్వం తు గతే విష్ణౌ రాజ్ఞోస్య సుమహాత్మనః ఉవాచ దేవతా సర్వాః స్వయంభూః భగవానిదం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనాః సధనాః సంతు, జీవంతు శరదాం శతం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మీ చేతిలో ఉన్నటువంటి తులసి, ఆ పువ్వులు, అక్షింతలు స్వామివారి పాదాల్లో సమర్పించండి. అక్కడే ఉన్నటువంటి ఆవు పాలు లేదా అరటి పళ్ళు అలా స్వామివారికి చూపించండి. కర్పూరం వెలిగించండి. లేచి నిలబడి భక్తి ప్రపత్తులతో స్వామివారికి మంగళాశాసనం చేయండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతే భాగ్యానాం పరీపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతయా నందితాఖిలలోకాయ రామభద్రాయ మంగళం. త్యక్తసాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమినాం ధీరోదారాయ మంగళం. సౌమిత్రిణా చ జానక్యా చాపబాణాసిధారిణే సంసేవ్యాయ సదా భక్త్యా స్వామినే మమ మంగళం. దండకారణ్యవాసాయ ఖండితామరశత్రవే గృధ్రరాజాయ భక్తాయ ముక్తిదాయాస్తు మంగళం. సాదరం శబరీదత్త ఫలమూలాభిలాషిణే సౌలభ్య పరిపూర్ణాయ సత్వోద్రిక్తాయ మంగళం. హనుమత్సమవేతాయ హరీశాభీష్టదాయినే వాలిప్రమదనాయాస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘువీరాయ సేతుల్లంఘిత సింధవే జితరాక్షసరాజాయ రణధీరాయ మంగళం. ఆసాద్య నగరీం దివ్యాం అభిషిక్తాయ సీతయా రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. కర్పూరం కింద పెట్టేసేయండి. దాని మీద కొద్దిగా నీళ్లు చల్లండి. నమస్కరించండి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. స్వామివారికి నమస్కరించండి. సాష్టాంగ నమస్కారం మగవారు చేయాలి, ఆడవారు మోకాళ్లపైన చేయాలి. నమస్కరించండి. స్వామివారికి నమస్కరించుకుని స్వామి, ఈ రెండు సర్గలు నీ సంతోషానికి, ఓ హనుమా, నీ యొక్క కృపాకటాక్షాలు మా పైన కలిగి రామానుగ్రహం కలగడానికి పారాయణ చేస్తున్నాం. మా పారాయణ సంకల్పం పూర్తయ్యే లోపుగా మాకు మంచి ఫలితాన్ని ప్రసాదించు, అది నీ దయ అని చెప్పి ఒకసారి స్వామివారికి మీరు నమస్కరించుకుని అక్కడి నుంచి దంపతులు లేదా ఎవరు చదువుతున్నారో వారు బయటికి వచ్చి తీర్థము, మీరు ఇందాక తులసి దళం వేశారు కదా, ఆ తీర్థాన్ని 3 సార్లు స్వీకరించండి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారకం సమస్త పాపక్షయకరం మహావిష్ణుపాదోదకం పావనం శుభం. అలానే స్వామివారి మీద ఉన్న ఒక తులసి దళాన్ని తీసుకోండి. ఆడవాళ్ళు పువ్వుని తీసుకుని తలలో పెట్టుకోండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. గోవిందా గోవింద.